జగదీష్, జగదీష్.
అదే అదేవిధంగా జరుగుతున్న కార్యక్రమాలకి రాసి రామకృష్ణారెడ్డి అనే పేరు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తెలియడంలో ప్రధాన పాత్ర పోషించిన కోనాల వెంకటరెడ్డి గారు. ఇక నా రథసారథిగా నన్ను
వెంకటేష్.
ఈ సన్మానానికి మీ అందరూ అర్హులే, మీ అందరిది ఈ విజయం. కానీ ఒక ప్రధాన పాత్ర పోషించినందుకు మచ్చు తునకలుగా మాత్రమే ఈ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ ఐదు సంవత్సరాలు మనం ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా కొమ్మరపాలెం గ్రామం కానీ, అదేవిధంగా గొల్లలమావిడాడ గ్రామం కానీ కార్యకర్తలందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా డివిఆర్ గారు లాంటి వ్యక్తులు అన్ని ఇబ్బందుల్ని ఎదుర్కొని మనల్ని విజయం సాధించాలి అనే ఒక ఏకైక లక్ష్యంతో కార్యకర్తలందరూ ప్రాణాలకు తెగించి ధైర్యంగా పోరాడడం జరిగింది. మరి ఇవాళ మనం విజయం సాధించాం. ఎందువల్ల ప్రజలు మనకు విజయం కట్టబెట్టారు?